బాలానగర్ మండల కేంద్రంలోని ఎంఆర్ఓ ఆఫీసులో ఆర్ఐ వెంకటరెడ్డి ఆదివారం నాడు తలుపులు వేసుకుని రికార్డు పనులు నిర్వహిస్తున్న విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వెళ్లి అధికారిని నిలదీశారు. థర్డ్ పార్టీ వ్యక్తుల ద్వారా ఎలా పనిచేస్తారని నిలదీశారు. ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు పనిచేస్తున్నామని ఆర్ఐ తెలిపారు.
ఏం చేస్తున్నావు?
జాయింట్ కలెక్టర్
నువ్వెవరు? ఎవరినా?
ఆపరేషన్ రాయనికి
Who is he? ఎందుకు వచ్చిండు? దానికి బయటికి తీసుకొచ్చా సండే నాడు.
సార్ రోడ్ వర్క్ సార్.
ఏయ్ పిచ్చాను, ఏం చేస్తున్నావు నువ్వు?
నేను
ఏయ్ చెయ్. తీసుకో, ఇది తీసుకో. ఏం రాస్తున్నావు?
సార్ సక్సెషన్స్ రాస్తున్నాం సార్. సార్
బయట థర్డ్ పార్టీ పర్సన్ తో రాపిస్తున్నావు నువ్వు.
లేదు సార్, నేను నా
ఏం నువ్వు రిటైర్ కాదు.
సార్, నేను రిటైర్డ్.
ఎస్ఎన్ రమ్మని ఇక్కడ రమ్మని.
సంబంధం
ఎస్ఐ రిటైర్ అయితే నీకు రాసే అధికారం ఉంది ఇక్కడ?
కానీ కదా సార్, నాకు తెలియదు చెప్పండి.
నీకు తెలియక, ఈయనకు తెలియదా?
నేను నా రైటింగ్లో రాస్తాను సార్.
ఈయనకు తెలియదా?
మళ్ళీ
చూడండి, ఇద్దరు ఉండండి ఇక్కడికి.
సార్
ఏం పేరు నీది?
నా పేరు వీరప్ప సార్. వీరప్ప.
తమాషాలు పడుతున్నారు, తలుపులు వేసుకొని లోపల పని చేస్తున్నారు.
లేదు సార్, లేదు సార్.
సండే నాడు పని చేసుకోమని ఎవరు చెప్పిండు? ఎవరు చెప్పిండు నీకు?
జాయింట్ కలెక్టర్ గారు నేను వెబెక్స్ పెట్టాను సార్.
జాయింట్ కలెక్టర్ చెప్పిండా? కొట్టు జాయింట్ కలెక్టర్ ఫోన్ కొట్టు, కొట్టు జాయింట్ కలెక్టర్ కి.
సార్ నేను తహసీల్
ఇదే నీకు బుద్ధుందా? ఏం పని చేస్తున్నావు తెలుసా నీకు? థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా. ఎట్లొచ్చిండు అడుగుతా నేను.
మీరు అప్లికేషన్
అప్లికేషన్ ఆగు, అన్ని తెలుసుకున్న పంచనామా చూడు, పంచనామాలు అంతా అప్లికేషన్లు అంట. ఏ సర్వే నెంబర్ చూడు, ఇవి ఏం రాస్తుంది పంచనామాలు
సార్ నమస్కారం సార్.
196 సార్ ఇది.
సార్ సార్ నేను వెంకటరెడ్డి సార్, ఆర్ఐ బాగానే సార్. నేను నిన్న వెబెక్స్లో మీరు ఎమ్మెల్యే గారు గౌరవనీయులు అనిరుద్ రెడ్డి గారు అదే చెప్తున్నాం సార్.
ఇది చూడు, ఇది
అదే చెప్తుంటే మీరు అట్లా రాస్తారని మీరు చెప్తున్నాం
థర్డ్ పర్సన్ ఎట్లా తీసుకొస్తా లోపలికి?
నాకు.